యమునోత్రి నుండి బయలుదేరి ఉత్తరకాశీకి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు ఇక్కడ కాశీ విశ్వనాథ టెంపుల్ ఉంది. మనకి ఆ దక్షిణ కాశీగా ద్రాక్షారామంని ఏ విధంగా పిలుస్తారో అలాగే దీన్ని ఉత్తర కాశీగా పిలుస్తారన్నమాట. సో లోపల స్వామివారిని దర్శనం చేసుకొని ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ గంగోత్రి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే పార్కింగ్లో ఉన్నాము. చూడవచ్చు మీరు three sixty degrees. So temple కూడా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. అరుణాచల శివ
మనం ఇప్పుడు పార్కింగ్ నుండి ఆలయానికి దగ్గరగా వెళుతున్నాము. దాదాపుగా పార్కింగ్ నుండి రెండు వందల మీటర్ల వరకు ఆలయము దూరంలో ఉంటుంది. ఇక్కడికి ఎవరైనా కూడా నడిచే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ మార్గ మధ్యంలో మనకి ఆ హిమాలయాల్లో పండినటువంటి స్వచ్ఛమైన పండ్లు అమ్ముతూ ఉంటారు. అది కూడా తీసుకోండి.
ఇవన్నీ తయారు చేస్తారు, అలా సెట్ చేస్తారు.
ఫ్రూట్ మార్కెట్ బాగానే ఉంది ఇక్కడ.
అది పెద్ద మార్కెట్, ఓ చాలా లాంగ్గా ఉంది.
ఏదో మేము మేలే, తక్కువ తక్కువలో ఉంది.
ఏమో చూసావా ఫ్రూట్స్ అక్కడ
ఇదేం పండు ఇది?
అన్నిటి ఉంది.
ఈ ఆలయం యొక్క ప్రకృతి సౌందర్యానికి, అక్కడి రమణీయతకు ఎవరైనా కూడా ఫిదా అవ్వవలసిందే. అలా ఉంటుంది మరి ఈ ఆలయం. ఇది ఈ ఆలయం యొక్క ఎంట్రన్స్ గేటు. ఈ విధంగా మనం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మేము చార్ధామ్ ఆపేసిన తర్వాత వెళ్ళాము కనుక ఈ ఆలయము పెద్ద రద్దీగా లేదు. మామూలుగా అయితే ఈ ఆలయము చాలా రద్దీగా ఉంటుంది, గమనించండి.
ప్రజెంట్ అయితే ఉత్తరకాశీలో ఉన్నాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది ఉత్తరకాశీ టెంపుల్. జై శ్రీ కాశీ విశ్వనాథ్ అని చెప్పి పైన రాస్తుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు చూడాల్సింది ఈ విశ్వనాథ మందిరం అన్నమాట. టెంపుల్ అంతా కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఇక్కడ ఉత్తరకాశీలో మనకి సాక్షి గణపతి ఉంటారన్నమాట. స్వామివారికి ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత ఆహా
వెయ్యి సంవత్సరాలు వెయ్యి సంవత్సరాలు స్వయంగా ఏర్పడింది. వెయ్యి సంవత్సరాలు సాక్షి గణపతి మన ఇక్కడికి వచ్చినట్టు ఆయన సాక్ష్యం చెప్తారు. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణే వసంభవతి. ఓం గం గణపతయే నమః. నమో గజాననం భూతగణాదిదేవితం కపిద్ధజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశ కారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం గం గణ అందరూ చెప్పండి ఓం.
ఉత్తర కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి సంబంధించి పురాణాల ప్రకారంగా విశిష్టమైన గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
ఈ హాల్లో నుంచి అక్కడ కాలు కడుక్కొని ఫస్ట్ ఇక్కడ ఆ సాక్షి గణపతి ఉంటారు అనమాట. స్వామిని తలుచుకొని తర్వాత కాశీ విశ్వనాథ మందిర్ అక్కడ ఉంటుంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణం విషయానికి వస్తే, శివభక్తులలో అగ్రగణ్యుడైన మార్కండేయుడు ఈ ప్రదేశంలోనే పరమశివుణ్ణి పూజిస్తూ ఉండగా యమధర్మరాజు పాశం వేసి మార్కండేయుని ప్రాణాలు హరించబోయారట. భక్త మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నారు. యముడు విసిరిన పాశం మార్కండేయునితో పాటుగా శివలింగానికి కలిపి పడింది. యముడు పాశాన్ని లాగగా మార్కండేయునితో పాటుగా శివలింగం కూడా ఒక పక్కకు ఒరిగింది. ఇప్పటికీ మనం ఈ ఆలయంలో శివలింగం ఒక పక్కకు ఒరిగి ఉండడం మనం గమనించవచ్చు. అంతటితో ఆగ్రహించిన పరమశివుడు యమునిని తన త్రిశూలంతో పొడిచి మార్కండేయునికి నిత్య చిరంజీవిగా వర్ధిల్లమని చెప్పిన ప్రదేశమే ఈ ఆలయము. ఈ ఆలయాన్ని ఉత్తరకాశీగా పిలవడానికి గల కారణంగా స్థల పురాణం ఈ విధంగా చెబుతుంది. మహాభారత యుద్ధం అనంతరం పాండవులు తమ పాప ప్రక్షాళన కోసం కాశీ విశ్వనాథుణ్ణి దర్శించడం కోసం కాశీ మహానగరాన్ని దర్శించగా వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడని పరమశివుడు ఆ ప్రదేశాన్ని వదిలి ఈ ప్రదేశానికి వచ్చి స్థిరపడిపోయారని స్థల పురాణం. స్వామివారు సాక్షాత్తుగా కాశీ నుండి వచ్చి ఈ ఉత్తరాన ఉన్న భాగీరథీ నది ఒడ్డున స్థావరం ఏర్పరచుకున్నందువలన ఈ ప్రదేశాన్ని ఉత్తరకాశీగా ప్రాచుర్యంలోకి తీసుకువచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆలయమే శ్రీ కాశీ విశ్వనాథుని ఆలయం.
ఈ ఆలయంలోనే మనకు విష్ణు దశావతారాల్లో ఒకరైన పరశురాముడు పరమశివుని కోసం తపస్సు చేసి పరమశివుణ్ణి గురువుగా పొంది సమస్త అస్త్రశస్త్ర విద్యలు తెలుసుకున్న ప్రదేశంగా పురాణాలు అభివర్ణిస్తున్నాయి. సరిగ్గా ఈ ఆలయానికి ముందే రాక్షస సంహారం చేసిన తరువాత అమ్మవారు తన త్రిశూలాన్ని ప్రతిష్ఠించినటువంటి ప్రదేశము ఇక్కడే ఉంటుంది. దాదాపుగా పంతొమ్మిది అడుగుల త్రిశూలము ఇప్పటికీ ఏ మెటల్తో తయారు చేశారో మన శాస్త్రజ్ఞులు ఇప్పటికీ కనుక్కోలేకపోయారు. ఇటువంటి మహా ప్రాచుర్యం పొందిన ఈ ఆలయంలో మీరు కూడా ఖచ్చితంగా పూజలు చేసి తరించండి.
ఉత్తరకాశీ టెంపుల్ అన్నమాట. ఇప్పుడే దర్శనం జరిగింది. మొబైల్స్ అయితే లోపలికి అలవలేవు. సో ఖచ్చితంగా మనం దర్శించుకోవాల్సినటువంటి దర్శనీయ ప్రదేశం ఇది. చాలా అద్భుతంగా ఉంటారు స్వామి కూడా.
यत्र पूर्वे साध्याः सन्ति देवाः। ॐ राजाधिराजाय प्रसह्य सायिने नमो वयं वै श्रवणाय कुर्महे। समे कामान् काम कामाय मह्यं कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ॐ विशतदक्षरत विशतो मुखो विश्वतो बाहुरत विश्वतस्पात् संबाहुभ्यां धमति सम्पद्वेद्या वा भूमि जनयन्त देव एका। ॐ वेदान्तनाथाय विद्महे हिरण्यगर्भाय धीमहि तन्नो ब्रह्मा प्रचोदयात्। ॐ नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि।
Very nice to meet you all. It is, it is a decision of the God.
No, no, it is a family that has united in here. That, that you can't say like that. Ah, yes, it's written.
Scripted already.
It's written. So that's why we met here only on this spot.
స్వామివారు మాకు ఎంతటి అదృష్టాన్ని కలిగించారంటే, కరెక్ట్గా మేము వెళ్ళే సమయానికే కాశ్మీర్ నుంచి కొంతమంది విఐపీస్ వచ్చినారన్నమాట. వారిని తీసుకుని గంగోత్రి టెంపుల్ యొక్క ప్రెసిడెంటు ఈ ఆలయానికి వచ్చారు. మేమందరం కూడా లోపల మంత్రోచ్చారణల మధ్య స్వామివారికి పూజలు అభిషేకాలు చేశాము. సో బయటికి రాగానే మీరు కూడా చాలా గొప్పగా మంత్ర వేద పఠనం చేస్తున్నారు అని చెప్పేసి వారే వచ్చి మాట్లాడేసి వెళ్ళారన్నమాట. మాకు ఇది చాలా గొప్ప అనుభూతి కూడా.
रजतगिरिनिभं चारुचन्द्रावतंसं रत्नाकल्पोज्ज्वलाङ्गं प्रसुमृगवराभीतिहस्तं प्रसन्नं पद्मासीनं समन्तास्तुतभवद्गणे व्याघ्रकीर्तिं वशानां विश्वाद्यं विश्ववन्द्यं निखिलभयहरं पञ्चवक्त्रं त्रिनेत्रं बोल काशीपति विश्वनाथ महाराज की जय।
जय।
श्री गंगा मैया की, यमुना मैया की, नगरी विशाल भगवान, केदारेश्वर भगवान।
जय। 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 जय।
ओम नमः पार्वती पतये हर हर महादेव। अब सभी लोग अपने संकल्प लीजिए, गंगा जी में संकल्प।
सेवन्तिका वकुल चम्पक पाटलब्जे पुन्नागजाति करवील रसाल पुष्पै बिल्वा प्रवा।
లోపల మాకు దర్శనం కానీ అభిషేకం కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా స్వామి అనుగ్రహం అనే చెప్పాలి. లోపల వారు విఐపీస్ వచ్చినప్పుడు కూడా మొత్తం వీడియో తీయలేదు, కానీ ఆ పూజ కూడా పోటా పోటీగా జరిగిందనమాట. వారు అక్కడ ఉన్నటువంటి ఋత్వికులు ఒక శ్లోకాన్ని చెప్తే దాని కంటిన్యూషన్ శ్లోకం మేము తీసుకోవడం, తర్వాత మేము శ్లోకం చెప్తున్నప్పుడు దాని కంటిన్యూషన్ శ్లోకం వాళ్ళు తీసుకోవడం, అలా దాదాపుగా ఆల్మోస్ట్ ఒక forty five to fifty minutes లోపలే ఉండి చేసామన్నమాట. ఇది నా జీవితంలో చాలా గుర్తుండిపోయే మెమరీ అని చెప్పొచ్చు.
हर
ఆ రేంజ్లో పూజ జరిగింది.
ओम जो
ఇంకా అక్కడ నుండి బయటికి వెళ్తే కొంచెం పక్కనే అన్నమాట హనుమంతుని యొక్క ఉపాలయం ఉంటుంది. స్వామివారిని ఇక్కడ ఏదన్నా కోరిక కోరి అక్కడ టెంకాయని ముడుపు కానీ కట్టినట్టయితే ఖచ్చితంగా తీరుతుంది అనేసి అక్కడ ఒక నమ్మకము. ఖచ్చితంగా స్వామివారిని కూడా అక్కడ దర్శించండి ఉపాలయాల్లో భాగంగా. అలాగే ఇక్కడ శనైశ్వరుడు, అలాగే చాలా దేవతా ప్రతిష్ఠితమైనటువంటి శివలింగాలు కూడా ఉంటాయి. అన్నీ కూడా ఉపాలయాలు పూర్తిగా దర్శనం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం అన్నమాట ఉత్తరకాశీ.
ఓం నమస్తే అస్తు బ్రహ్మణే నమో నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ యుగాయ త్రిపుద్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శంభో శంకర.
మీరు ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి ఉపాలయాల్ని అన్నిటినీ దర్శించిన తర్వాత మనకి సరిగ్గా బయటకు రాగానే ఈ విధంగా కాశీ విశ్వనాథ్ మందిర్ కారిడార్ వస్తుంది. ఈ విధంగా బయటికి రాగానే దాదాపుగా వంద మీటర్ల డిస్టెన్స్లో గోపేశ్వర్ మహాదేవ్ యొక్క స్వయంభూ శివలింగం ఉంటుంది. మనకి దారి పొడుగునా ఇటువంటి అద్భుత దృశ్యాలు రోడ్ల మీద, గోడల మీద తీర్చిదిద్ది ఉంటారు. అక్కడ ఎవరిని అడిగినా కూడా చెబుతారు గోపేశ్వర్ మహాదేవ్ అని. ఈ స్వామివారి యొక్క స్థల పురాణం విషయానికి వస్తే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ జననం జరిగిన తర్వాత శ్రీకృష్ణుని దర్శనార్థమై వెళ్ళిన పరమశివుడిని యశోదాదేవి ఆపేసి ఈ రూపంలో వెళ్తే శ్రీకృష్ణుడు భయపడతాడు, మీరున్నటువంటి ఈ నాగాభరణాలు, భస్మలేపనము, రుద్రాక్షమాలలు తీసేసి వెళ్ళండి అని స్వామివారికి చెప్పగా పరమశివుడు యశోదామాతను అడుగుతారన్నమాట, ఏ రూపంలో వెళ్తే శ్రీకృష్ణుడు దగ్గరికి వస్తాడు అని. అప్పుడు సాక్షాత్తుగా యశోదామాత చెప్పిన రూపము గోపికా రూపంలో వెళ్ళండి, స్వామివారు మీ దగ్గరికి ప్రసన్నమూర్తిగా వచ్చి మీ దగ్గర ఉంటారు అనగానే పరమశివుడు గోపికా రూపాన్ని ధరించి శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి వస్తారన్నమాట. ఇది మనకి బృందావనంలో కూడా ఉంటుంది. తర్వాత స్వామివారు ఇక్కడికి వచ్చి స్వయంభూ శివలింగంగా ఇక్కడ ఉండిపోయారన్నమాట ఆ ఆలయం అది. అక్కడ నుండి మేము బయలుదేరి గంగోత్రికి వెళ్తున్నాము. గంగోత్రి సిరీస్ అయితే అసలు మిస్ అవ్వద్దు, అసలు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఆ యాపిల్ తోటల్లో కానీ ఆ ట్రెక్కింగ్ రూట్ కానీ నెక్స్ట్ లెవెల్ అన్నమాట. Don't miss, please subscribe.